నమస్తే, welcome to our channel. సాధారణంగా ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడితే ఏం జరుగుతుంది? అయితే వారి వాహనాలను సీజ్ చేయడం, లేదు అంటే తక్షణమే వారి వాహనాల మీద ఉన్న చలాన్లను కట్టించుకోవడం, లేదు అంటే వాళ్ళని తీసుకెళ్లి గంటల తరబడి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. కానీ వినూత్నంగా ఆలోచించి మనిషిలో మార్పు తేవడానికి ఆలోచించింది ఓ ట్రాఫిక్ పోలీస్. అసలు ఆమె ఏం చేసింది, వినూత్నంగా ఆలోచించింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హైదరాబాద్ లోని ఉప్పల్లో ఎస్హెచ్ఓ లక్ష్మీ మాధవి ఏం చేసింది అంటే, ఒక వ్యక్తి, స్థానికంగా ఉన్న ఒక వ్యక్తి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడితే ఆయన మార్పు వచ్చేలాగా తన కుమారుడితోనే, నానా నువ్వు డ్రింక్ చేయడం మానే, నువ్వు మారిపో, నువ్వు మాకు కావాలి అంటూ ఆ బాలుడితో చెప్పించింది. ఒకసారి చూసేద్దామండి. సాధారణంగా డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడితే లైసెన్స్ రద్దు, కౌన్సిలింగ్, చలాన్లు వేస్తారు. కానీ ఉప్పల్ ఎస్హెచ్ఓ లక్ష్మీ మాధవి స్థానికంగా ఓ వ్యక్తికి బుద్ధొచ్చేలా చేశారు. తాగొచ్చిన తండ్రిని ఉద్దేశించి కొడుకుతో, నానా నువ్వు నాకు కావాలి, నువ్వు మరోసారి తాగి బండి నడపవని ప్రామిస్ చేయి అని తండ్రిని కదిలించేలా ఆమె ప్రమాణం చేయించారు. ఈ వీడియో చూసిన పలువురు మేడం మీరు గ్రేట్ అంటూ కీర్తిస్తున్నారు.
నానా, don't drink and drive. తాగకు ప్లీజ్, నాకు నువ్వు కావాలి, ప్రామిస్ చెయ్యి.
నిజమేనండి, డైరెక్ట్ గా పోలీసులు కానివ్వండి, కౌన్సిలింగ్ లో కానివ్వండి చెప్తే ఎవరైనా సరే ఓ చెవిని విని మరో చెవితో వదిలేస్తారు. కానీ నిజంగా అసలు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులతో వచ్చే ప్రమాదాల గురించి మనం నిత్యం వింటూనే ఉంటాము. డ్రంక్ చేసి డ్రైవ్ చేయడం వల్ల ఎన్నో యాక్సిడెంట్లని గణనీయంగా పెరిగిపోతున్నాయి ఈ మధ్య కాలంలో చూసినట్లయితే. అదే డైరెక్ట్ గా పోలీసుల చేత, కౌన్సిలర్స్ చేత చెప్పిస్తే మాత్రం వారు వినరు. కానీ ఇలాంటి వినూత్న కార్యక్రమం చేపట్టి తమ కుమారులతో చెప్పిపించడం వల్ల మనిషిలో కదలికలు అనేవి వస్తాయి, మారే అవకాశాలు ఉంటాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇది ఒక వినూత్న కార్యక్రమం అని మనం చెప్పుకోవచ్చు. మేడం గ్రేట్ అని కూడా చెప్పవచ్చు. ఇంకా ఇలా చూసినట్లయితే ట్రాఫిక్ పోలీసులు కూడా సరికొత్త విధానాలతో, ఏమే కాకుండా చాలా మంది కూడా సరికొత్త విధానాలతో కొంచెం చైతన్యం కలిగించే విధంగా సరికొత్త ఆలోచనలతో అయితే వారు ముందుకు వస్తున్నారు. ఇటీవల ఒక కారుకి యాక్సిడెంట్ అయితే కూడా మనం చూసాము. ఆ కారు మీద ఒక హోర్డింగ్ పెట్టి, అంటే నాన్న నువ్వు ఇంకా రావు, నాన్న నువ్వు మాకు కావాలి, ఇప్పుడు మేము ఏం చెయ్యమన్న విధంగా కూడా ఒక హోర్డింగ్ పెట్టి కళ్ళల్లో చెమ్మలు చెలిగేలా కూడా ఆ హోర్డింగ్ చూస్తే అర్థమవుతుందండి. ఏదేమైనప్పటికీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం మంచిది కాదు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఇలాంటి ఏదైనా అవాంఛనీయ ఘటనలు జరిగితే మీరు కోల్పోవడమే కాదు, ఒక కుటుంబం సర్వస్వం కోల్పోయినట్టు అవుతుంది. మరి ఇలాంటి వినూత్న కార్యక్రమాలు ఎందుకు చేపడుతున్నారో ఒకసారి ఆలోచించి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా చెయ్యడం తప్పు. డ్రంక్ చేసినట్లయితే మీరు డ్రైవింగ్ చేయకుండా వేరే వాళ్ళతో వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you.